హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచి వీటి ధరలు భారీగా తగ్గింపు, nirmala sitharaman కీలక ప్రకటన చేశారు. రేపు జరిగే gst సమావేశంలో వివిధ సర్వీసులపై gst తగ్గింపు ఉండొచ్చని అంచనాలు నెలకొన్నాయి. కేంద్ర ప్రభుత్వం అదిరే గుడ్ న్యూస్ అందించబోతుందా? ధరలు దిగిరానున్నాయా? రేపు కీలక ప్రకటన చేయనుందా? వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుందో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదిన జరగనున్న యాభై నాలుగవ gst కౌన్సిల్ సమావేశంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేయొచ్చని అంచనాలు నెలకొన్నాయి. వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే gst కంపెన్సేషన్ సెస్, ఇన్సూరెన్స్ ప్రీమియంపై gst రేటు మార్పు సహా కీలకమైన సమస్యల పరిష్కారం లభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. gst కంపెన్సేషన్ సెస్ను కొనసాగించడంపై కౌన్సిల్ స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. సెస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఈ సెస్ను పొడిగించే అవకాశం ఉన్నట్లు నివేదికలు ఉన్నాయి. అయితే జీవిత బీమా పాలసీలు, ఆరోగ్య బీమా పాలసీల ప్రీమియంపై gst రేటు అంశంపై చాలా చర్చ జరగవచ్చు. ఫిట్మెంట్ ప్యానెల్ ప్రస్తుతం పద్దెనిమిది శాతం gst రేటును సమీక్షిస్తుంది. అయితే విదేశీ విమానయాన సంస్థలకు ఉపశమనం కలిగే ప్రకటన తాజా gst సమావేశంలో ఉండొచ్చని అంచనాలు వస్తున్నాయి. క్యాన్సర్ ఔషధాలపై gst తగ్గింపు ఉండే అవకాశం ఉంది. విద్యుత్ మీటర్ సర్వీసులపై మినహాయింపులు ఉండొచ్చు. రియల్ ఎస్టేట్, మెటల్ పరిశ్రమలకు మద్దతుగా రేట్లలో సర్దుబాటు ఉండొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ప్రాపర్టీ కొనుగోలుదారులు, విద్యార్థులు ఈ ప్రాతిపదిక మార్పుల నుండి ప్రయోజనం పొందవచ్చు. పేమెంట్ అగ్రిగేటర్ల gst వర్తింపు అంశంపై కూడా కౌన్సిల్ స్పష్టమిచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం రెండు వేల కంటే తక్కువ లావాదేవీలు gst నుండి మినహాయించారు. అయితే చెల్లింపు అగ్రిగేటర్లు ఈ లావాదేవీలు అందించడం వల్ల వారి ఆదాయంపై పద్దెనిమిది శాతం gst చెల్లించాలని ఫిట్మెంట్ కమిటీ ప్రతిపాదించింది. దీనివల్ల ఫైన్ ల్యాబ్స్, రాజోర్ పే వంటి చెల్లింపు అగ్రిగేటర్లపై ప్రభావం పడవచ్చు. అయితే ప్రస్తుతం అయితే కొన్ని వస్తువుల ధరలు కూడా తగ్గే అవకాశం ఉన్నట్లు అంచనాలు వస్తున్నాయి.